యెహోవా, ప్రతి దినమున ప్రతి దినము నేను నీకు మొరపెట్టుచున్నాను, నీ వైపు నా చేతులు చాపుచున్నాను. కీర్తనలు చదువుకున్న దాంట్లో ఈ ఎనభై ఎనిమిదో కీర్తన తొమ్మిదో వచనం మనం చూస్తే, బాధ చేత నా కనులు క్షీణించుచున్నవి. ఎవరికి బాధలు ఉండవండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క పరిస్థితి, ఒక్కొక్క బాధలు వస్తానే ఉంటాయి. ప్రతి దినం యెహోవా ప్రతి దినము నేను నీకు మొరపెట్టుచున్నాను. అంటే నీకు వస్తున్న ప్రతి బాధ, నీ కనుల నుంచి వస్తున్న ఆ ప్రతి కన్నీళ్ళు, వేదన, దుఃఖము నువ్వు ఎవరికి మొరపెట్టమంటున్నాడు? ఆయనకు మొరపెట్టమంటున్నారు. ప్రతి దినం మొరపెట్టాలంట. ఎలా మొరపెట్టాలా? నీ వైపు, దేవుని వైపు నా చేతులు చాపుచున్నాను. అంటే దేవుని వైపే మన చేతులు చాపుచు మనము మన కన్నీరు, మన వేదన, దుఃఖం ఆయనకు తెలియజేస్తూ ఉండాలి. దేవుని బిడ్డలకి ఇది గొప్ప మనము తీర్మానం చేసుకోవాల్సిన వాక్యం ఏంటంటే, ఈ కీర్తన ఎనభై ఎనిమిది తొమ్మిదో వచనంలో ప్రతి ఒక్కరికి బాధలు అయితే ఉంటాయి, కానీ ఆ బాధల్లో నుంచి దేవుని దగ్గర మొరపెట్టడం నేర్చుకోవాలా. ఆయన వైపు చేతులు చాపాల. నువ్వు ఏమన్నా ఇస్తా ఉంటే చేతులు కింద పెట్టి తీసుకుంటామా, పైకి చేయి చాచి తీసుకుంటామా? పైకి చేయి చాచి తీసుకుంటాం. నువ్వేం చేయాలా? నీవు దొరికేంత వరకు, అంటే నువ్వు జయము పొందుకునేంత వరకు నువ్వు చేతులు ఏమై ఉండాలా? ఆయన వైపు. ఇది అదే చెప్తున్నారు ఇక్కడ భక్తులు. ఏమని? చేతులు చాపి ఆయన వైపు మొరపెడుతున్నారంట ప్రతి దినం అంట. ప్రతి దినం కోర కుమారులు గీతం ఇది పాట పాడుచు వాళ్ళు చెప్తున్నారు, ప్రతి దినము సహాయము దొరికేంత వరకు నేను యెహోవాకు ప్రతి దినం మొరపెడతా, ఆయన వైపే చేతులు చేస్తా. ఇలా మూడు ఉన్నాయి. ప్రతి దినము అంటే ఒక్కరోజు కాకుండా ఒక్కరోజు వదిలిపెట్టడానికి వీలు లేదు. ఎందుకంటే మనం ఏమవుతాం, దేవుడు విన్నారులే, అయిపోయి చూసుకుంటారులే అనేసి దాని మీద వదిలేస్తే అలా దేవునికి వదిలేసి స్తుతించాల. అట్లా కాకుండా దా అసలు ఏమి పూర్తిగా జరిగితే జరగని, లేకుంటే లే, ఏమైనా కానీ అనే ఒక నిర్లక్ష్య స్వభావం ఉండొద్దు. దేవునికి మహిమ తెచ్చే కార్యం అన్నప్పుడు మాత్రము దాని పట్ల శ్రద్ధ కలిగి ఉండాలి. హల్లెలూయా.
శ్రద్ధ కలిగి ఉండాలా. ఏదైనా సరే నువ్వు ఇంట్లోకి ఒక వస్తువు కొన్నావంటే అది దేవునికి మహిమ వస్తుంది రాదా? అవునా కదా? ఎందుకంటే నీ కష్టార్జితాన్ని ఆస్వాదించి ఒక వస్తువు వచ్చిందని దేవునికి అది మహిమ. అంటే ఆ మహిమను బట్టి నువ్వు ఏం చేయాలా? దాన్ని దాన్ని బట్టి శ్రద్ధ వహించాలా. వచ్చిన దాన్ని నేను నిర్లక్ష్యంగా ఎట్ట అంటే అట్ట ఖర్చు పెట్టేస్తాను, చేసేస్తాను, అంగ నాకు దేవుడు నాకు ఏమి ఇచ్చినాడు అంటే అది శ్రద్ధ అంటారా? కాదు. ఇచ్చిన దాన్నే శ్రద్ధగా దేవు ఒకటి చేసినప్పుడు దేవునికి, ఒకటి కొన్నప్పుడు, ఒకటి పుచ్చుకున్నప్పుడు పొందు అన్నీ ఏమైతే దేవునికి మహిమ కలుగుతూ ఉంటుంది. బాధ కలిగినప్పుడు ఏం చేయాలా? ఆ బాధ అంతటికి పరిష్కారం వచ్చేంత వరకు, సమాధానం సమృద్ధిగా నది వలె ప్రవహించబడేంత వరకు ఏం చేయాలా? ప్రతి దినం మొరపెట్టాల. ప్రతి దినం. ఎలా? రెండోది ఏంది? మొరపెట్టడం. తర్వాత ఎలా మొరపెట్టాలా? ఆయన వైపు చేతులు చాపుచు. చేతులు చాపాలా ప్రార్థన. భిక్షం అడగాల. భిక్షం అడగ ఎవడో దగ్గర పోయి భిక్షం అడిగేదానికి దేవుని దగ్గర అడుక్కుంటే ఏం కాదు. దేవుని దగ్గర భిక్షం అడిగే కొలది నువ్వే ఇచ్చేవారిగా నిలబడే దేవుడు నిలబెడతారు. దేవుని కార్యం అట్లాంటిది. ప్రతిదినం ఒక గంట దేవునితో నీకు గడపమని అందరికి చాలామందికి చాలాసార్లు చెప్తా ఉంటా. గంట దేవునితో గడపకపోతే దేవుడు ఏం చేయగలుగుతారు మన పట్ల? అన్నీ అవసరం, అన్ని ప్రార్థనలు అవసరం ఈ దినాల్లో. సహవాస ప్రార్థన అవసరం, సంఘ ప్రార్థన అవసరం, కుటుంబ ప్రార్థన అవసరం, వ్యక్తిగత ప్రార్థన కూడా అవసరం. అన్ని ప్రార్థనలు ఉండాలి. ఎందుకు అంటే ఎక్కడ ఏది మలచబడతాం మనకు తెలియదు. అన్నీ చేసేస్తాము, వ్యక్తిగత ప్రార్థన కారికి వస్తానే సమస్య వెళ్ళిపోతాం, అలసిపోతాం. వ్యక్తిగత ప్రార్థనలోనే నువ్వేం చేయగలుగుతావు? నీ బాధనంతా నీకు క్షీణించిపోతున్న చూసినావా? నీ కన్నులు క్షీణించిపోయే విధమైన బాధలన్నీ ఏమవుతాయి? మొర పెట్టుకునేకి ఏమొస్తుంది? ఛాన్స్ దొరుకుతుంది. అట్లా ఏరు ఎక్కడో పది మందికి తెలియాలని ఆ గుంపులో అట్లా కాదు మన ప్రార్థన. సహవాస ప్రార్థన అంటే అందరి కోసం మొరపెట్టే ప్రార్థన. వ్యక్తిగత ప్రార్థన అంటే నీ కొరకు నువ్వు చేసుకునే ప్రార్థన. కుటుంబ ప్రార్థన అనగానే నీ బిడ్డల కోసం నువ్వు అక్కడ ప్రార్థన చేసే ప్రార్థన. అక్కడ ఏమి వేరే ఏం అవసరం లే, నీ బిడ్డలు వాళ్ళ వాళ్ళతో చేయించాలా, వాళ్ళతో నడిపించాలా, నువ్వు వాళ్ళ గురించి వాళ్ళ కోసం నువ్వు చేస్తూ ఉండాలి. వాళ్ళు మొరపెడుతున్న అక్కడ నేనే చేయాలా, ఇక్కడ నేనే అన్నీ నువ్వే నువ్వే వాళ్ళు ఎప్పుడు నేర్చుకుంటారు. సహవాసం అన్ని అన్ని ప్రార్థనలు దాసులతో సంఘంతో కూడినప్పుడు వినాలని చెవులు తెరుచుకొని వినే ఆసక్తి, ఎన్ని ప్రార్థనలకు మనము ఏకీభవిస్తూ ఉండాల. ఈ ఈ ఏకాంత ప్రార్థనలు నువ్వేం చేయాలా?
నీ బాధంతా కుమ్మరించుకోవచ్చు ఆయన సన్నిధి. ఉదయం నీ హృదయం అంతా. కొంతమంది మేము ఏక ఏక ఏకీ ఏకాంత ప్రార్థన చేసుకుంటున్నాం, మాకు ఈ ప్రార్థనలు వద్దంటారు. ఎక్కరేసిన దొంగలి ఆరే ఉంటారు. నేర్చుకోవాలా, ఇంతేకాదు ఇంకా నేర్చుకోవాలా. మనం ఆయన రాజ్యంలో చేర్చేంత వరకు నేర్చుకుంటానే ఉండాలా. నేర్చుకోవడం తగ్గిపోదు కూడా. నేర్చేసుకున్నాం నేర్చేసుకున్నాం ఏమీ తగ్గిపోదు. బైబిల్ గ్రంథం ఎంత వేసినా ఇంకా ఇన్కంప్లీటే మనం. దాని మర్మములు. ఆయన ఒక మాట అన్నారు, యోహాను సువార్త తీయండి, యోహాను సువార్త పద్నాలుగు, హల్లెలూయా. యోహాను సువార్త పద్నాలుగు పదమూడు నేను చదువుతాను. మీరు నా నామమున దేని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. మూడోది పదమూడు పద్నాలుగు పదహైదో వచనం, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందరు. ఇది పదమూడో వచనం ఏంది? మీరు నా నామంలో దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమ పరుచునట్లుగా నేను చేతును. అంటే ఏంది? ఏదైనా దేవునికి మహిమ వచ్చేలాగా మనం చేసుకుంటారు. నువ్వు ఆయన నామంలో దేవా నేను ఇలా ఆశీర్వదించబడాలి, నేను ఇలా దీవించబడాలి, నేను ఇలా ఆరాధించాలి నిన్ను అంటే అవన్నీ నువ్వు అడిగినప్పుడు ఆయన నీకేం చేస్తాడు? ఆయన నామకు మహిమ తెచ్చే విధంగా నువ్వు అడుగుతున్నావు, ఆయన నామానికి మహిమ తెచ్చే విధంగా మనకు చేస్తారంట. తండ్రి కుమారుని యందు మహిమ పరుచబరుటకై దాన్ని చేతును. తండ్రి కుమారుని పంపించినాడు. ఇది చాలా మనకు తెలిసింది. మనం బాగా ఇదంతా ఏంటంటే ఆజ్ఞ. ఇలా కింద చూస్తే మీరు నన్ను ప్రేమించేలా నా ఆజ్ఞలు గైకొనుడి. అసలు ఆజ్ఞ అంటే ఏంది? హల్లెలూయా. ఆజ్ఞలు అంటే ఏంది? నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుడి ఒకటి. రెండోది పూర్ణ హృదయంతో, పూర్ణ బలముతో, పూర్ణ వివేచనతో, పూర్ణ ఆత్మతో దేవుని వెతుకుది. అసలు ఆజ్ఞ అంటే ఏంటంటే విధేయత. అసలు ఆజ్ఞ అంటే విధేయత కలిగి ఉండడమే అసలైన ఆజ్ఞ. విధేయత కలిగి ఉంటే నిన్ను వల్ల నీ పొరుగువాన్ని ప్రేమించలేవా? పూర్ణ హృదయంతో దేవుని వెతకలేమా? అవన్నీ చేస్తాం. కానీ విధేయత మనకి కావాలి మొదటిగా. ఇదేమో నీ మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞను గైకొనుడి, గైకొనేలా మీరు నా నామంలో నన్ను ఏమి అడుగుతురో అది నేను చేతును. అది చేసిన తర్వాత తండ్రికి కుమారుకి మహిమ పరిచే విధంగా నేను చేసి చూపిస్తారంట.
చిన్నగా కాదు. నీకు కార్యము నీకే మహిమ కాదు ఇక్కడ, నీకు నువ్వు మేలు పొందుకుంటావు, ఇతరులకు దేవుని కార్యము చూపించే విధంగా దేవుడు చేస్తారు. ఆజ్ఞ అంటే విధేయత. విధేయత అనేది చాలా దేవ్ విధేయతకు లోబడాల. దేవుడు ఆయన చేతిలో అన్ని అధికారాలు ఉన్నాయి. ఉన్నాయా లేదా? తన కుమారుని పంపించినప్పుడు అన్ని అధికారాలు ఉన్నాయా లేవా? ఉన్నాయి. ఉన్నా కూడా తను తను ఎందుకు తగ్గించుకున్నాడు? ఇంకా చదువుదామా? లూకా సువార్త తొమ్మిది ఇరవై మూడు. లూకా సువార్త తొమ్మిది ఇరవై మూడు. మరియు ఆయన అందరితో ఇట్ల నేను ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతి దినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. ఇక చూడండి, మరియు ఆయన అందుకు అందరితో ఇట్లా నేను ఎవడైనను నన్ను వెంబడింప గోరిన ఎడల. ఆజ్ఞ అనగానే దేవుని వెంబడించడమే. వెంబడించడం అంటే ఏంది? తన్ను తాను ఉపేక్షించుకొనడం. తన్ను తాను ఉప ఉపేక్షించుకొ చిన్నది కానిది ఆగిపోయిందేమో, అది కన్ను అవుతుంది. ఉపేక్షించుకో అంటే నచ్చకపోయినా ఏంది? తగ్గించుకోవడం. నచ్చకపోయినా దేవునికి లోబడడం, తన్ను తాను తగ్గించుకొని అంటే విధేయత చూపిస్తున్నాడు. ఆయన చేతిలో ఎంత శక్తి ఉంది. ఇవి మనం అనున్నాం, ఎంతో మన బాధ చేత కనులన్నీ క్షీణించిపోతుంటే నువ్వు బాధపడిన అవసరం లే. నీ బాధకు నువ్వేం చేయాలా? ప్రతి దినము దేవునితో గడుపుతూ మొరపెట్టుచు ఆయన ఆయన వైపు చేతులు చాపుచు ఆయన దగ్గర మనం అడిగి పొందుకోమంటున్నాడు. ఎలా అడగాల? మీరు నా నామం నన్ను ఏం అడిగినా చేస్తాను అంటున్నాడు. అడగమంటున్నాడు ఆయన నామమున. ఆయన నామమున అడిగినప్పుడు ఏమొస్తుంది? ఘనత కలుగుతుంది. ఆ ఘనత ఎలా కలుగుతుంది అంటే తమ్ము తాము తగ్గించుకొని. హల్లెలూయా. ఎంత తగ్గించుకుంటే అంత మనకు మేలు. తగ్గించుకోవాలా? దేవుడు పూర్తిగా తగ్గించుకొని ఆయన చేతిలో కార్యాలు ఉన్నా కూడా ఈరోజు బల్ల ఆరాధన ఏంది? ఆయన శరీరము, ఆయన రక్తము మనము పుచ్చుకుంటున్నాం. పుచ్చుకుంటే మనం ఏం చేయాలో? మళ్ళీ ఏం జరగాల? రోజు రోజుకి పెరగాల విధేయత. శరీరాన్ని తీసుకున్నంత ఊరికేనా? ఎంత నలగొట్టబడినాడు. ముప్పై తొమ్మిది కొడ్డ దెబ్బలే కాదు, ఒక్కొక్కటి పడుతుంటే చీలుస్తే కండంతా బయటకు వచ్చి ఆ రక్తం చిందించబడి, ఎన్ అయినా ఆయన పని కాదు కదా, ఆయన వల్ల అవుతుందా? ఉపేక్షించుకొని అంటే నచ్చకపోయిన విధేయత చూపిస్తున్నాడు. హల్లెలూయా.
ఏం చేయాలా? నచ్చకపోయినా విధేయత. దేవుడు కోరుకునేది అదే. ఎంత విధేయత కలిగితే ఆయనకు విధేయత కలిగి జీవించడమే భూమి మీద చాలా ఇష్టం. మా నా వల్ల కాదండి, నేను ఓర్చుకోలేనండి. ఓర్చుకోలేకపోతే ఏమవుతుంది? అంత గలిబిలైపోతుంది. విధేయత అయినా ఒక్కటే, నీ కొరకు పూర్తిగా విధేయత చూపించినారు, నిన్ను కూడా ఈరోజు చూపేమని అంటున్నాడు. ఒకసారి చదువుదామా? హెబ్రీలకు రాసిన పత్రిక ఐ ఐదు ఎనిమిది. హెబ్రీలకు రాసిన పత్రిక ఐదు ఎనిమిది. ఆయన కుమారుడై ఉండియు తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనేను. విధేయత ఎక్కడి నుంచి వస్తుంది? శ్రమలు కలుగుతూ ఉంటే మనకు విధేయత తగ్గించుకుంటూ ఉంటాం. తగ్గించుకున్న కొద్దీ ఏమవుతుంది? విధేయత పెరుగుతూ ఉంటుంది. శ్రమ లేకపోతే వస్తుందా? ఇవో పరీక్ష ఉంది, ఆ ఎగ్జామ్ నువ్వు రాస్తేనే, డిగ్రీ రాస్తేనే నీకేమొస్తుంది? సర్టిఫికేట్ వస్తుంది. లేకుంటే వస్తుందా? రాదు. నీ పిల్లలకి ఏంది ఐస్ క్రీమ్లు కొనిచ్చినా చాక్లెట్ కొనిస్తే ఇష్టమే, వాళ్ళకి నచ్చింది కొనిపి ఏ వద్దు ఆరుకుండే వాళ్ళు పిలిచి వచ్చి హోంవర్క్ రాయరా హోంవర్క్ రాయంటే వాళ్ళకి నచ్చదు. కానీ వాళ్ళు ఏం చేయాలా? లోబడి వచ్చి రాయాలా. అంటే ఏంది? వాళ్ళకి నచ్చకపోయినా విధేయత చెయ్యి చూపించాలా. యేసు ప్రభు పరలోకపు తండ్రికి లోబడి వచ్చి ఆయన ప్రజల కోసం తన కుమారు నలగొట్టడానికి ఎంత ఇష్టడై ఉన్నాడో ఆయన ఆ కార్యమంతా చేసినాడు. అలాగే ఆయనకు భూమి మీద తల్లిదండ్రులు లేరా? ఉన్నాడు. వాళ్ళకు కూడా విధేయత కలిగి ఉన్నారు. ఎంత కష్టం! ఇప్పుడు పరలోకపువి నెరవేర్చాలంటే తల్లిదండ్రుల దగ్గర నుంచి కొన్ని ఆటంకాలు వస్తాయి వస్తాయి ఎందుకంటే వాళ్ళు శారీరకంగా ఏమైనారు? కన్నారు కాబట్టి ఆ తొమ్మిది నెలలు మోసినందుకు, అంటే పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించినందుకు, మోసినందుకు, డెలివరీ అయినందుకు ఏమంటుందమ్మా? ఏయ్ ఇట్లుండురా, ఇటు వెళ్ళకురా, నా దగ్గర కనులకు కనిపించు అంటదా? ఎంత దేవుని నుంచి పొందుకున్నా కూడా ఆయనకి ఏమొస్తుంది? అది. కానీ ఆయన చెయ్యాల్సిన కార్యాలేంటి? వీళ్ళని మహిమపరచడానికి, దేవుని మహిమపరచడానికి వచ్చినాడు. పరలోకపు తండ్రిని మహిమపరచడానికి వచ్చినాడు. ఇప్పుడు ఏం చేయాలి? విధేయత చూపించాలా, తండ్రికి చూపించాలా, ఈ భూమి మీద ఇచ్చిన ఇద్దరు తల్లి, ఈ లోక భూమి మీద ఉన్న తల్లిదండ్రులకు కూడా విధేయత చూపించాలా. ఏం చేయాలి ఇప్పుడు? ఆ విధేయత ఎక్కడి నుంచి వచ్చింది? శ్రమలు, శ్రమలు, కార్యాలు అనుకుంటే స్పష్టపరుస్తా వచ్చినాడు. కానీ తన కారికొస్తేనే నువ్వు నిజంగా దేవుని కుమారుడవైతే నువ్వు నువ్వు కాపాడుకోలేవా? ఆయన కాపాడుకోలేదా? కాపాడుకోగలరు. కానీ ఎందుకు కాపాడుకోలేకపోయినాడు అంటే మన కోసమే, ఆయన రాజ్యములో మనం ఉండడాని కోసమే మనల్ని శ్రమ పడినాడు. శ్రమ పడేటప్పుడు విధేయత కలిగి ఉన్నాడు.
మనకేం తెలుసా, అన్నిట్లో భలే విధేయత ఉంటాం. అన్నీ మేలు జరిగేటప్పుడు. కష్టం వచ్చేటప్పుడు విధేయత చూపించలేం. నిందలు వచ్చినప్పుడు విధేయత చూపించలేం. నిందలు వచ్చినప్పుడు విధేయత చూపించలేం. శ్రమలు వచ్చినప్పుడు విధేయత చూపించలేం. కానీ విధేయత అనేది చాలా చాలా ప్రాముఖ్యత. విధేయత అనేది ఏంది? చాలా ప్రాముఖ్యత. అందుకే ఆయన శ్రమ పొందిన దినాలంతా నీకు శ్రమ వస్తున్న ఒకటి నేర్చుకోండి. అంటే విధేయత వెంబటి విధేయతలోకి ఇంకా నిన్ను నన్ను నేర్పించబోతున్నాడు, ఇంకా నడిపించబోతున్నాడు. బాధ ఆయనకు, కానీ నేను ఇది చేస్తే నా బిడ్డలందరినీ నేను ఆయన రాజ్యంలో ఉంచగలుగుతాను. నా తండ్రి మాటకు నేను లోబడి ఈ శ్రమంతా పడినాను అనుకో, ఏమవుతారు? నా బిడ్డలందరి పాపములన్నీ కడగబడతాయి. దేవుడు అబ్రహాముకు లేక లేక, ఇందాక పాట ఆరాధన పాడినాం, అబ్ ఇస్సాకును కాపాడటకు ఏం చేసినంట? గొర్రెను దాచినాడంట. అంటే అబ్రహాముకు లేక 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 కుమారుడు ఇచ్చినాడు. ఎంత అడిగి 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 పొందుకొని అబ్రహాం ఏమన్నాడు? ఇక్కడ ఏమొచ్చింది? శ్రమ వచ్చింది. శ్రమ వస్తేనేమైంది? పరీక్షకు పాస్ అవుతామో లేమో, మరి ఎగ్జామ్ అంటే చదవాలా కష్టపడాలా అన్నీ. ఈరేమైంది? శ్రమ వచ్చింది అబ్రహాంకి. నీ కుమారుని నాకు దయచేయని అనగాని వేదన వస్తుంది, కానీ వేదన పర్లే, దేవుని కార్యం నా పట్ల గొప్పదే. అన్ని శ్రమల్లో విధేయత, శ్రమ వస్తుంటే విధేయత నేర్చుకుంటూ ఉంటాం. శ్రమలు రాకపోతే విధేయత రాదు. అయ్యో నా బాధలు ఎందుకు, నాకు ఇన్ని కష్టాలంటే అవన్నీ చాలామంది నాకు వద్దయ్యా శ్రమ, నాకు వద్దయ్యా శ్రమ అనేసి వాళ్ళకి విధేయత నేర్చుకోరు. ఇంకొకరి దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుని నామం వాళ్ళ ద్వారా దూషించబడుతుంది తప్ప ఏమి కాదు అక్కడ. అదే శ్రమల గుండా నువ్వు వెళుతూ ఉన్నప్పుడు విధేయత నేర్చుకున్నప్పుడు నువ్వు ఎక్కడ నిలబడితే అక్కడ దేవునికి మహిమ. హల్లెలూయా. ఎక్కడ మాట్లాడితే అక్కడ దేవునికి మహిమ. ఎక్కడ నువ్వు తగ్గించుకొని ఉంటే అక్కడ దేవునికి మహిమ కలుగుతూ ఉంటుంది. సువార్త అంటే ఏదో కాదు, తగ్గింపు, విధేయత, నరచడం, మాటల్లోనే విధేయతని దేవుని ప్రేమని మనము చూపించినాం. ఆయన ఏం చేసినాడు? నేను ఇక్కడ కుమారుని కాదండి, నేను దేవుని పరలోకమందు నా తండ్రి నన్ను పంపించినాడు, నేను ఈ కార్యాలు నెరవేర్చడానికి వచ్చిన అని ఒకటేమైనా మొత్తుకుంటూ కూర్చున్నాడు. దేవుడు మౌనం అయిపోయినాడు. నిన్ను నీవు నేను ప్రత్యేకపరచుకోవడానికంటే దేవుడు మన పట్ల అనుకున్న ప్రత్యేకించబడడం చాలా గొప్పది. హల్లెలూయా.
విధేయత కలిగి ఉంటేనే ప్రతి శ్రమ వస్తానే ఇప్పుడున్న విధేయత సరిపోదంట దేవునికి, ఇంకా నాకు నేర్పించబోతున్నాడు ఎలా ఈ శ్రమ జయించాలో, నాకు శక్తిని ప్రవ్వా, ఈ శ్రమను నేను ఎలా జయించాలో నాకు బలమి ప్రవ్వా, నా వల్ల అయితే కాదు. ఎలా చాపాలంట? చేతులు చాచి భిక్షం అడగాల. ఈ శ్రమలు అంటే శ్రమ వస్తేనే కదా కన్నీళ్ళు వచ్చేది, శ్రమ వస్తేనే కదా బాధ వచ్చేది. ఇరవై ఇందాక చెప్పుకున్నాం, బాధ చేత నా కన్ను క్షీణించుచున్నది. అంటే ప్రతి దినం నీకు వస్తున్న శ్రమను ఏం చేయాలా? చేతుల వైపు చాచి, దేవా ఈ శ్రమను నేను ఎలా జయించాలా, నువ్వు నాకు తోడుగా ఉన్నావు, నాకు భయం ఏం అవసరం లే, ఎంతవరకు ఈ శ్రమ నువ్వు నాకు అనుమతించి ఉన్నావో అంతవరకు నేను విధేయత కలిగి ఈ శ్రమను జయించడానికి శక్తిని. హల్లెలూయా. శ్రమ పోవాలా, శ్రమ పోవాలా, శ్రమ తీసే సమయం కూడా ఆయనకు ముందుగానే తెలుసు. ఎందుకంటే ఎవరు ఇప్పుడు చిన్నపిల్లలు అన్నం ఎంత తింటారు, పెద్దోళ్ళు ఏంది ఇంత తింటారు. ఆ పెద్దోళ్ళు తినంత అన్నం చిన్నపిల్లలకు పెడితే అవుతుందా? అంటే ఎవ్వరు ఎంత శ్రమ అనుభవించగలుగుతారో, ఎంత పట్టు ఓర్చుకోగలరో దేవునికి అన్నీ తెలుసు. కానీ అదే శ్రమలు ఏం కావాలా? విధేయత కావాలా. అబ్రహాముకు విశ్వాసం ఉందని దేవునికి తెలుసు, ఇస్తాడు నా కొరకు వెనుకు తిరగరని దేవునికి తెలుసు. అందుకే ఆ శ్రమను అబ్రహాముకి వదిలినాడు. అబ్రహాముకు తెలీదు, కానీ ఒకటే తెలుసు, దేవుడు నాకు మేలు చేస్తారని ఒక్కటి తెలుసు. కానీ ఇస్సాకుని బలి తీసుకోరనే ఆలోచన కూడా ఆయనకు అడిగినారు కదా, ఈ కొడుకు కాకపోతే దేవుడు ఆ బూడిదలో నుంచి అనేక మంది ఇస్సాకులు నాకు దేవుడు దయచేస్తారని గొప్ప విశ్వాసంతో ముందుకు వెళ్ళిపోయినాడు. అంటే శ్రమల్లోనే విధేయత, విధేయతతో తీసుకున్నాడు. గొర్రె ఏం తీసుకున్నారు? కట్టెలు తీసుకున్నారు, ఇద్దరు పని వాళ్ళని తీసుకున్నారు, ఇస్సాకుని తీసుకున్నాడు, వెళ్ళాడు. కొద్ది దినం కాగానే పని వాళ్ళని ఇద్దరు అరబెట్టేసి ఇస్సాకుతో నా కట్టెలు మోపించుకొని తీసుకుని వెళ్తుంటే ఆ కొడుకు అడుగుతున్నాడు, ఏది నాన్న గొర్రె ఏది బలికి అని. దేవుడే చూసుకుంటాడు. లేదు కొడుక, లేదు కొడుక, నా బాధిపు నీకేమీ చెప్పలేనులే కొడుక, నువ్వు ఆగు అని ఏమని అంటున్నాడా? ఎక్కడ కానీ శ్రమల గుండా నేను వెళ్తున్నాను ఇతరులకు తెలియనే తెలియకూడదు. హల్లెలూయా. నీకు బాధ ఉందని కూడా ఇతరులకు తెలియద్దు. నీ బాధ నీ కష్టం చూసేవాడు సృష్టికర్త అయిన దేవుడే. కానీ దానికోసం ఏం చేయాలా? నీ బాధ నీ కనులు క్షీణించిపోతున్నాయి కాబట్టి, ఎందుకంటే ఖచ్చితంగా బాధ ఉంటుంది, వేదన ఉంటుంది. వే ఆ కన్నులు ఆ బాధకు నువ్వు ఆ ఆపుకోవాలన్నా కూడా కొన్నిసార్లు ఆపుకోలేని పరిస్థితులు కారుతూ ఉంటాయి. అందుకే ఏకాంత ప్రార్థన. ఆ గంట నువ్వు దేవునితో గడిపినప్పుడు మిగతా ఇరవై మూడు గంటలు నీకు నెమ్మదిస్తాడు.
ఇరవై మూడు గంటలు నెమ్మది పొందుకోవాలి అంటే ఆ శ్రమ అంతటిని నువ్వు ఎవరికి కనిపించకుండా నువ్వు ఎదుర్కోవాలి అంటే ఆ గంట దేవునితో గడపాలా. ఎలా గడపాలా? భిక్షం అడుగుతూ చేతులు చాచు. ఆకలేస్తుంది ఆకలేస్తుంది ఒకటే మన చేతులు చాచి బతిమలాడితే నీ దగ్గర ఉన్నది ఏదో ఒకటి ఇయ్యవా? ఇయ్యవా? ఎవరైనా ఇస్తాం, ఎంతో కొంతనే ఇస్తాం, లేకపోయినా కొనిచ్చైనా ఇస్తాం. అవునా కాదా? మన దగ్గర ఏం పెద్ద వేల మించి ఏమీ లేదు, ఉన్న దాంట్లోనే నీ దగ్గరకు వస్తే ఆకలేస్తుంది ఆకలేస్తుంది వదిలేసి వెళ్తామా? ఎందుకు? నీకు నాకే ఆ మంచి మనసు దేవుడిస్తే సృష్టికర్త అయిన దేవుడు ఇయ్యడా? కానీ చేతులు చాపాలంట ప్రతి దినం. మీరు అదే అంటాడు, అయ్యా నిన్నంత వారంలో నేను వారంలో ఒకసారి చేశానయ్యా. నీ బాధ, నీ కనులు క్షీణించిపోతున్న ప్రతి శ్రమ నీ ఏకాంత ప్రార్థనలో ప్రతి దినం నేను నీకు మొర పెడతా. అంటే ఇక్కడ వాళ్ళు కొన్నేళ్ళు చేస్తుండగా కోరహ కుమారులు మనం కూడా అలా చెయ్యాల. ప్రతి దినము చేతులు ఎలా ఆయన వైపు చేతులు చాచి, ఆయన వైపు చేతులు చాచి. ఈసా మోషే అమా అమాలేకులతో యుద్ధం చేసినప్పుడు చేతులు ఎత్తినప్పుడు ఎవరు గెలిచినారు? ఇజ్రాయెల్ ప్రజలు గెలిచినారు. చేతులు దించితేనే అమాలేకులు గెలిచినారు. అంటే ఏంది? ఆయన వైపు చేతులు చూస్తేనే గెలుపు మనదే. ఏ పరిస్థితికైనా చేతులు ఆయన వైపు చూడ. మోషే సారీ అబ్రహాము అదే విధేయతతో దేవుని వైపు చూసే లోపల ఏమైంది? ఇస్సాకుకు అబ్రహాంకు తెలియకుండా అక్కడ ఏం చేసినాడు దేవుడు? ఒక గొర్రెను దాచ. ఆ కొండ పైన గొర్రె ఎక్కడుంటుంది అంటే ఎవరు దాచినారు? ఎవరికి ఏ సమయంలో ఏమి కావాలో దేవుడు అక్కడ దాచి ఉంచినాడు. విధేయతను బట్టే ఆ దాచబడిన ప్రతిదాన్ని మనము పొందుకోగలుగుతున్నాం. పొందుకోవాలంటే విధేయత మధ్యలో విడిచి పెట్టద్దు. శ్రమను ఏం చేయాలా? అతిశయించాలా. శ్రమలో నేను అతిశయిస్తా నా దేవుడు. ఎందుకంటే నేను ఒకటి చెప్తా, మామూలప్పుడు దేవుడు తోడుంటాడో తోడుండాడో అంటే ఆయన కాదు, దేవుడు ఎప్పుడు తోడుంటాడు. శ్రమల్లో మరి ముఖ్యంగా తోడుంటాడు. హల్లెలూయా. శ్రమల్లో ఏం చేస్తారు? మరీ ముఖ్యంగా తోడుండి నడిపిస్తాడు. ఇంకా దాన్ని బట్టి ఏం చేయాలా? ధైర్యం తెచ్చుకోవాలా. నాకు పడుతున్న నిందలు దేవుడు చూస్తున్నాడు, నాకు వస్తున్న అవమానం దేవుడు చూస్తున్నాడు, నన్ను దాటిస్తాడు. అంటే నా నామమున నిందించి హింసించి దూషించి నీ మధ్య అన్నప్పుడు మీకు మీరేమవుతారంట? ధన్యులమవుతాం. ఏమవుతారు? నీ మీద నిందలు వస్తే ధన్యులం, అవమానం వస్తే ధన్యులం. కానీ మనం ఏం చేయాలా? ఆ పరిస్థితిలో విధేయత, తన్ను తాను తగ్గించుకొని మరణము వరకు విధేయత చూపించినారు. మనం చూపించలేము? చూపించగలం. ఇదే ఇక్కడ చదువుకున్నాం కదా యోహాను సువార్త పద్నాలుగు ఆజ్ఞకు లోబడడం. మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞను గైకొనుడి. చెప్పండి, ఆజ్ఞను గైకొనుడి. ఆజ్ఞ అనగానే మొదటిగా శ్రమల్లో విధేయత నేర్చుకోవడం, శ్రమలు బట్టి అతిశయించడం, శ్రమల్లో నా దేవుడు నన్ను విడవడని నమ్మకం కలిగి ఉండడం. అందుకే ఉపేక్షించుకొని నచ్చకపోయినా సరే ఏం చేయాలా? దేవుని మాటకు లోబడాలా, దేవుని మాటకు లోబడాలా. దేవుడు నా పట్ల ఏమో చేయబోతున్నాడు. అందుకే ఏమైనా మన కొరకంటే ఆయన ఆయనే బలి అయినాడంట. అక్కడ ఏమైనారు తెలీదు, గొర్రెని దాచిపెట్టినారు. ఇప్పుడు మనకు తెలీదు పరలోకం ఉందా. అప్పుడు కొంతమంది రక్షణ ఉందని ఆయన నేను అంటే చాలా దేవుళ్ళు ఎక్కువ చాలా ఎదిగి ఉండేవాళ్ళే. ఏదంటే దేవుని రాకడ సమీపంగా ఉన్నప్పుడు అప్పుడు ప్రార్థన చేస్తాంలేండి, అప్పుడు చూ చూస్తాంలేండి, అప్పుడు వంద దేవుడు దాచి ఉన్న అంటే పరలోకాన్ని కూడా వాళ్ళు నమ్మలేని స్థితిలో ఉన్నాడు. ఈడ గొర్రెను దాచబని తెలియకుండానే వి విధేయత చూపించినాడు అబ్రహాము. మనము కూడా చూడని అపునాదులు గల పట్టణముకేం చేయాలా? చూస్తూ దాని వైపే ఆ వాగ్దాన భూమి కోసం పరిగెత్తుతూ విశ్వాసముతో సాగిపోవాలా. అందుకే అట్లాంటి వారి జీవితంలో ఏమవుతుందంట చదవండి ఒకటి యోహాను సువార్త పద్నాలుగు పదమూడు.
మీరు నా నామమున
మీరు నా నామమున ఇప్పుడు అలా విధేయత, ఆ శ్రమల్లో విధేయత కలిగి ప్రతిదినం మొరపెట్టుచు చేతులు చాపి ప్రార్థన చేసిన వారి పట్లనే ఇవన్నీ.
దేనిని అడుగుదురో దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానినే చేతును.
దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును.
నా నామమున మీరు నన్నేమి అడుగు అడిగినను నేను చేతును.
నా నామమున మీరు నన్ను నన్నేమి అడిగినను నేను చేతును. హల్లెలూయా. ఇప్పుడు ఏం అడిగినా ఆయన చేస్తాడు, విధేయత చూపిస్తూ. అందుకే కుటుంబంలో కూడా ఎంత విధేయత కలిగితే వాళ్ళు నేర్చుకునేంతవరకు విధేయత కలిగినామనుకో తర్వాత మందే రాజ్యం. నేను అదే అంట. కానీ నేర్చుకునే వాళ్ళని తెలియనంతసేపు నాదే ఏలాలంటే ఆడికేమైతే గందరగోళం అయిపోతుంది. కార్యము దేవుని కార్యం మొర మొదలయ్యేంత వరకు ఏం చేయాలా? విధేయత, విధేయత, విధేయత. ఈ భూమి మీద ప్రాణం ఉన్నంత వరకు ఏం చేయాలా? విధేయత కలిగి జీవించాలా. నువ్వు కలిగి జీవించు, శ్రమలు బట్టి బాధపడద్దు. నా కొరకు దాచబడిన మేలు గొప్పది. ఈ శ్రమ తర్వాత మేలు ఉంది. హల్లెలూయా. శ్రమ తర్వాత ఏముంది? మేలు. అది ఎప్పుడు మనం చూడాల. శ్రమ వెనక మేలు ఉంది. ఇప్పుడు కన్నీళ్ళు వస్తున్నాయా? చెప్తున్నాను దేవుడే, బాధ వస్తుంది, కన్నీళ్ళు క్షీణించిపోయేంత బాధ ఉంటుందంట. ఆ బాధని ఎవరి దగ్గర మొరపెట్టమన్నారు? దేవుని దగ్గర, దేవుని బలిపీఠం ఎదుట చేతులు చాచి మొరపెట్టాల. నువ్వు చేతులు చాచినప్పుడు జయము మనదే. మోషే చేతులు పైకెత్తినారు, ఇశ్రాయేలు ప్రజలు.